నా లెహెంగా ఎలా ఉందండి? ఇది మనకి డిజైన్ చేసింది
దివి వస్త్ర డిజైనర్ స్టూడియోస్.
మా వాణి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ దివ్య అన్నమాట. నేను వాణి వాళ్ళ షాప్ ఓపెనింగ్ అప్పుడు దివ్యాని కలిశాను. అలాగే బాబు బర్త్డే అప్పుడు కూడా దివ్యాని కలిశాను అనమాట. వాణికి చాలా బాగా డిజైన్ చేస్తున్నారు. నాకు నా రెగ్యులర్ వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, సింపుల్గా ఉండాలి, ఫస్ట్ క్లాత్ కంఫర్టబుల్గా ఉండాలి. నాకు ఏదైనా డిజైన్ చేయమంటే నా టేస్ట్కి తగ్గట్టుగా ఇలా ప్యూర్ కాటన్ పైన దుపట్టాని ఇలా కలర్ కాంబినేషన్ అసలు ఎంత కంఫర్ట్గా ఉందంటే నా టేస్ట్కి తగ్గట్టుగా చాలా కంఫర్ట్గా లుక్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. అందులోనూ ఈ మధ్య కొంచెం సన్నగా అయ్యాను కదండి, కరెక్ట్గా ఫిట్ అయిందనమాట. మీకు కూడా ఇలాంటి సింపుల్ అవుట్ఫిట్స్ మంచిగా డిజైనర్ వేర్ లాగా కనిపించాలి అన్నా, లేదా ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు ఏం డిజైన్ చేసుకోవాలో కలర్ కాంబినేషన్స్ తెలియకపోతే కనుక దివ్య వాళ్ళకి కాల్ చేయండి. దివ్య డ్రెస్సింగ్ చాలా బాగుంటుంది. సో మీకు ఐడియాస్ కావాలి అంటే ఈ బొటిక్ని మీరు ఫాలో అవ్వచ్చు. నాకైతే చాలా నచ్చిందండి, కంఫర్ట్గా ఉంది, లుక్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఇట్లానే పేస్టల్ కలర్స్ కావాలి అన్నా, డార్క్ కలర్స్ కావాలి అన్నా, ట్రెడిషనల్ are trendy అవుట్ఫిట్స్కి దివ్య చాలా బాగుంటుంది. నాకు దివ్య డ్రెస్సింగ్ చాలా నచ్చుతుంది. ఫైనల్లీ ఇది. Thank you so much Divya గారు. అండ్ దివ్య నెంబర్ మీకు కూడా ఇస్తున్నాను, ఫాలో అయిపోండి. చలో మరి, బాయ్.